ఎక్కడికి నా రెడీ అయిపోయారు?
బట్టల షాప్.
దేనికి?
పెళ్లి కొడుక్కి బట్టలు కొనబోతున్నా ఇవాళ. పెళ్లి కొడుక్కి బట్టలు కొనబో పెళ్లి కొడుక్కి ఇవాళ బట్టలు కొనబోతున్నా. మంచిది. నాలుగు ఒకటి ఎన్నో కన్ని కొనబోతున్నాం. ఇప్పుడే షాపింగ్కి అయితే వెళ్తున్నాము. మా అన్నయ్య అటు వెళ్ళిపోయాడు, మేమిద్దరం మీ బండి మీద ఇటు నుంచి వెళ్ళిపోతాం.
కూడా గోల్ చేస్తుంటారు.
ఇప్పుడైతే వెళ్తున్నాం థర్డ్ ఫ్లోర్కి అయితే. మా అన్నయ్య నేను CMR CMR సెంటర్కి ఇక్కడ చూడండి.
ఏ షాపు? okay.
మా అన్నయ్య నేను ఎలా పట్టుకోవడం.
ఏడు
షాపింగ్ అయిపోయింది మా అన్నయ్యది, ఫుల్ హ్యాపీగా ఉన్నాం.
ఎక్కడ?
సిఎంఆర్ పెద్ద సిఎంఆర్కి వచ్చాము ఇప్పుడు. చాలా హ్యాపీగా ఉంది మాకు. పెళ్ళి షాపింగ్ అయిపోయింది.
Hi friends, good evening. ఇదిగోండి ప్రజెంట్ అయితే మేము ఫుడ్ కోర్ట్కి వచ్చాం. విశాఖపట్నం కాంప్లెక్స్ దగ్గర ఉన్న ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చాము. చూడండి, ఎదురుగా వాళ్ళ అన్నయ్య నేనున్నాము. ఒక్క మొక్క పెట్టకుండా ముందే తినేస్తుంది.
రుమాలి రోటీ అంటే ఇందులో మా ఆయన చెప్పారు.
ఇంకా
కాజు పన్నీర్ కర్రీ, పక్కన ఉల్లిపాయలు ఉన్నాయి, పక్కన మా అన్నయ్య, మా బుజ్జిగడు, మా అమ్మ ఉంది, మా ఆయన ఉన్నారు. ఫస్ట్ నేను తింటున్నాను.
పల్వా వాచ్ బాగుందిగా.
ఇదిగోండి ఇప్పుడే ఇంటికి వచ్చాము.
ఇప్పుడే వచ్చాము.
పది అయింది. మన నవ్య ఏమో వాళ్ళ అమ్మ ఇంటికి వెళ్ళి ఏదో తెచ్చుకుంది. ఇంకా ఏటమ్మవే?
ఇవేమో ఆగరికాయలు మా ఫేవరెట్. తర్వాత ఏమో ఉండ్రాళ్ళ పాయసం నాకు ఫుల్ ఫేవరెట్. ఇది నువ్వు సరుకులు అంటాం ఇవి, నువ్వు పప్పు వేసి చేస్తారు. వినాయకుడి పూజ లేకపోయినా పెట్టకపోయినా చేస్తుంది మా అమ్మ, ఎక్కువ అలవాటు ప్రతి సంవత్సరం, నాకు ఇష్టం. ఇంకా ఇదేమో బఠానీ కూర వండింది ఎక్కువ అనేసి ఇచ్చింది మా అమ్మ. తర్వాత ఇవి పెరుగు గారెలు, ఇవి కవర్ కట్టాం పడిపోతాయి అనే ఉద్దేశానికి. పెరుగు గారెలు టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా చికెన్ చికెన్ కూడా ఇచ్చింది ఇంకా మా అమ్మ అయితే వండింది నా గురించి, తెచ్చుకున్నాను. తర్వాత ఏమో ఇది ఆయిల్ దేవుడికి అనేది తెచ్చుకున్నాను, నువ్వుల నువ్వుల నూనె,
ఏం ఆయిల్ అది? నువ్వుల నూనె దేనికి ఇస్తా?
దీపాల నూనె ఇది. ఇక్కడ వినాయకుడు బొమ్మ పెట్టారు కదా మాకు దగ్గర ఉంది, అది ఇంతవరకు మీకు వీడియో తీయలేదు కాబట్టి తెలియదు, కానీ ఈసారి తీసినప్పుడు పక్కగా చూపెడతాను వీడియో. ఇక్కడే పెట్టాము మాకు దగ్గరలో, ఇచ్చేద్దామనేసి. ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజులకి వాళ్ళకి సరిపోద్ది కదా అని ఉద్దేశం తెచ్చాను ఇది. అది ఇంకేట్లేదు
ఈరోజు పెళ్లి బట్టల షాపింగ్ అయితే అయ్యింది కొంత.
వెళ్ళాలి.
ఎవరెవరు తీసావు చెప్పు?
ఏంటి
పెళ్లి బట్టలు ఎవరెవరు తీశారు
ఎవరెవరంటే అన్నయ్యకే తీసాము.
అది చెప్పు.
అన్నయ్యకే తీసాము, మరి మిగతా వాళ్ళని తీసుకోలేదు. ఒక ఎన్ని తీసుకున్నామంటే నాలుగు జతలు తీసాము అన్నయ్యకి.
సారీ అండి, నేను ఇలా మాట్లాడుతున్నా అనుకోవద్దు. నా గొంతు పట్టేయడం వల్ల నేను మాట్లాడలేకపోతున్నాను. నవ్య ఏమో అందుకోలేకపోతుంది, అందుకోసమని అలా చెప్పాల్సి వస్తుంది, ఏమనుకోవద్దు.